నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు నిర్ణయాలు తీసుకోవటంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే తెలివితేటలను ఉపయోగించవలసిన అవసరాలు, సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ముఖ్యమైనటువంటి పనుల్లో బద్ధకాన్ని దూరం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివార్చన చేయటం, కాలభైరవ అష్టకమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో, కార్యక్రమాదుల్లో అనుకూలతలు, ప్రశంసలు కలిసి వస్తాయి. మీకున్నటువంటి శక్తి సామర్థ్యాలు చక్కగా ఉపయోగిస్తుంటారు. మంచి బాధ్యతతో వ్యవహరించి పనుల్లో విజయాలు సాధించుకుంటారు. వ్యాపార కార్యక్రమాల్లో ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కులదేవత. మీరు చేయవలసిన పూజ విశేషంగా కులదేవతకు దీపారాధన సమర్పణ చేయటం, పరమాన్నమును నివేదన చేయటం మంచిది. మిథున రాశి వాళ్లకు భూములు, ఆస్తులు లేదా ఇతరమైనటువంటి విలువైన వస్తువులు కొనుగోలు చేయాలన్న ఆసక్తి, తపనలు ఏర్పడుతుంటాయి. నూతనమైనటువంటి విధానాలను అవలంబిస్తూ ఉంటారు. ఉద్యోగ, వ్యాపార కార్యక్రమాల్లో నూతనమైనటువంటి సమస్యలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వారు స్నేహితులతో, బంధువులతో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి వివాదాలు ఏర్పడకూడదు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఓర్పుతో, సహనంతో వ్యవహరిస్తుండాలి. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. ఆర్థిక విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కళ్యాణ వృష్టి స్తవమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వారు ఈరోజు వ్యక్తిగత కార్యక్రమాల్లో కొంత నిరాశ, నిస్పృహలకు లోనవుతూ ఉంటారు. ఆందోళన చెందనవసరం లేదు. సమస్యలు తొందరలోనే మీరు అధిగమిస్తారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ఎక్కువగా దృష్టిని కేంద్రీకరిస్తూ ఉండాలి. పట్టుదలతో వ్యవహరిస్తుండాలి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నారసింహ స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాసుదర్శన స్తోత్రమును పారాయణం చేయాలి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో ఆటంకాలను అధిగమిస్తారు. వేరువేరు రూపాలలో వ్యాపార కార్యక్రమాలను ప్రారంభిస్తూ ఉంటారు. ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రామభద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ అష్టాక్షరి శ్రీ రామమంత్ర స్తోత్రమును పారాయణం చేయాలి. తులారాశి వారు ఈరోజు వ్యక్తిగత కార్యక్రమాల కోసమే కష్టపడుతూ ఉంటారు. ప్రశాంతమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉండాలి. వృత్తి విద్యాపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు పొందుతుంటారు. భవిష్యత్తు కార్యక్రమాల గురించి ఎక్కువగా ఆలోచించే ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ శ్రీ ఆదిశేషు స్తవమును పారాయణం చేయాలి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు షేర్లు పెట్టుబడుల విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో కూడా అనవసరమైనటువంటి ఆవేశాలకు లోను కావటం మంచిది కాదు. వివిధ కార్యక్రమాల రూపకల్పన, ఏర్పాట్ల విషయంలో ప్రణాళికాపరమైనటువంటి అంశాల్లో లోపాలు లేకుండా సరిచేసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అఖిలాండేశ్వరి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు వ్యాపార కార్యక్రమాల్లో తొందరపడుతూ నిర్ణయాలు తీసుకోకూడదు. భాగస్వామ్యుల యొక్క సలహాలు సూచనలు కూడా పాటించాలి. అతి విశ్వాసం ఇబ్బందులకు దారితీస్తుంది. అనవసరమైనటువంటి నష్టాలు ముందుకొస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మధుసూదన స్వామివారు. మీరు చేయవలసిన పూజ దక్షిణామూర్తి స్వామివారి కవచమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు ఈరోజు కుటుంబ కార్యక్రమాలను చక్కగా పూర్తి చేయగలుగుతారు. సౌకర్యాలను సమకూర్చుకోగలుగుతారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. విద్యా సంబంధమైనటువంటి లక్ష్యాలు పెరిగిపోతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి కవచమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు వ్యాపార కార్యక్రమాల్లో అనుకూలత ఉంటుంది. ఇతరులతో మాట్లాడే సందర్భంలో తొందరపడకూడదు. భావోద్వేగాలను నియంత్రించుకుంటూ ఉండాలి. సమస్యలకు సానుకూలమైనటువంటి పరిష్కారాలు వెతకటం అనేది చాలా మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించాలి.
మీనరాశి వారు పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. శక్తికి మించినటువంటి హామీలు ఇవ్వకూడదు. అనవసరమైనటువంటి అప్పుల భారాలు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. ఆరోగ్యాలను కాపాడుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఔదుంబర పాదుకా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.